ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అన్నది విందాం రండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒక్క లైక్ చేయటం ద్వారా ఎందరో సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. ఈ 1వ తారీఖు, ఈరోజు 1వ తారీఖు కదండి, ఒక అదృష్టం కలిసి వచ్చే ఒక మాట అయితే ఈరోజు చెప్పబోతున్నామండి. సాక్షాత్తు అమ్మవారి రూపంలోనే రాబోతుందండి. ఈ శుక్రవారం నాడు బాబా గారు మనకి పంపించిన ఒక అద్భుతమైనటువంటి సందేశం అండి. కాదనకుండా వెనక్కి పంపకుండా బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశం పంపించారని, అందిస్తున్నారని భావించి ప్రతి ఒక్కరూ కూడాను ఈరోజు ఈ శుక్రవారం నాడు, అంటే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి రెండవ శుక్రవారం రాబోతుంది. సాక్షాత్తు అమ్మవారి రూపంలోనే మనకు ఏ విధమైనటువంటి అదృష్టం ఆ తల్లి ప్రసాదిస్తోంది అని బాబాగారు చెప్పే సందేశంలో విని తెలుసుకుందాం రండి. తల్లి, నీ జీవితంలో ఎంతో ఆనందాన్ని కోల్పోయావు, కానీ ఇప్పుడు పడుతున్న బాధ గురించి మాత్రం ఆలోచించకు. ఎందుకు అంటే ఈ శ్రావణ మాసంలో ఏ తల్లి అయితే తన బాధలన్నీ మరిచిపోయి ఆ తల్లి అనుగ్రహం కోసం, అమ్మవారి అనుగ్రహం కోసం పాటుపడతారో వారి జీవితంలో ఇంతవరకు ఉన్న దరిద్రం అనేది, బాధ, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడాను ఈ శ్రావణ మాసం పూర్తి అయ్యేలోపు తొలగిపోతాయి. తప్పకుండా తల్లి తీరుస్తుంది. మీరు ఈ శ్రావణ మాసంలో చేయవలసిందల్లా కూడా ఒక్కటే, ఆ తల్లి ఆరాధన. తల్లి అనుగ్రహం ఉంటేనే సమస్తము నీకు దక్కుతాయి. ఆ భగవంతుడు అనుగ్రహం పొందాలి అంటే నమ్మకం, శ్రద్ధ, భక్తి ఎంతో అవసరం. ఇవన్నీ కూడాను ఎంతో అవసరం. ఇవన్నీ ఉంటేనే నువ్వు ఏ పూజలు వ్రతాలు చేయనవసరం లేదు. భక్తి విశ్వాసం అనేది చాలా వరకు కూడా ముఖ్యం. భగవంతుని పట్ల ఎవరైతే ఇవి ఉంచుతారో వారి జీవితంలో ఎంతటి కష్టం వచ్చినా సరే ఆ భగవంతుడు చూసుకుంటాడనే నమ్మకం. ఎప్పుడైనా ఏదైనా కష్టం వస్తే భగవంతుడి ముందు కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ మన సమస్యలను పంచుకుంటాం కదా, అదే విధంగా సంతోషం వచ్చినప్పుడు కూడా పంచుకుంటే ఆ భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు.
ప్రతి ఒక్కరూ కూడాను ఏ విధంగా అయితే గోదావరి నది తనను చేరిన జలాలను సముద్రానికి చేరుస్తుందో అలాగే నేను మీ నమస్కారాలను నా గురువుకే అందేటట్లు చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడాను మనకొచ్చిన కష్టాలన్నీ కూడా మనం ఆ భగవంతుని దగ్గర చేరవేసినట్లయితే ఖచ్చితంగా మనం ఆ కష్టాలు బాధల నుంచి విముక్తి కలిగి, అలాగే మనం సంతోషంగా ఉన్నప్పుడు కూడా బాబాగారిని మనం బాబాగారితో అన్నీ చెప్పటం వల్ల ఆ సంతోషాన్ని కూడా మనం బాబాగారితో సంతోషాన్ని కూడా పంచుకోవటం వల్ల మనకి ఎంతో సంతోషంగా ఇంకా ఆనందకరంగా అయితే ఉంటుంది. అభయదాయి శ్రీసాయి సదా మనతో ఉన్నారన్న ఆ ఎరుక మనలో ఉన్నంతకాలం కూడాను మన జీవితాలు దీక్షిత్ ఇంట్లోనే పని పిల్లలాగా సదా ఆనంద డోలికలలోని మనం సాగుతూ ఉంటాము. బాబాగారు మంచి సమాధానం, మంచి సందేశాన్ని కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి అందించాలి అని చెప్తున్నారు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే భగవంతుడికి తెలుసు ఏ సమయానికి నా బిడ్డ ఏ విధంగా ఉంటాడు అన్నది ఆయనకి అన్నీ తెలుసు. కష్టం వస్తే చూస్తాడు, సంతోషం వచ్చినా చూస్తాడు, కానీ కష్టంలో మాత్రమే భక్తులకు భగవంతుడు కనిపిస్తాడు. ఆ సమయంలో ఏది చేయమన్నా సిద్ధంగా ఉంటారు. అందుకే మనిషి మానవత్వంగా బ్రతకాలి. ఆ కష్టంలో ఉన్నప్పుడు ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. ఈరోజు నా కష్టం తీరిపోతే బాగుంటుంది అని మాత్రమే ఆలోచిస్తారు. కానీ ఆ కష్టం ఎందుకు వచ్చింది, ఏ విధంగా మొదలైంది, కాస్త కూర్చొని ఆలోచిస్తేనే కదా ఆ కష్టానికి పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. దాని గురించి మనం మర్చిపోతాం. ఎవరో ఏదో అన్నారనే బాధపడుతున్నామే తప్ప వారు నన్ను ఎందుకు ఇన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు, నీలో కూడా ఏదో లోపం ఉన్నదా, ఆ భగవంతుడు ఈరోజు ఇచ్చిన శిక్ష అనుకో, అది అనుభవిస్తేనే కదా ఒక గుణపాఠం అనేది అవుతుంది. నీ జీవితంలో ఏదైనా తప్పు జరుగుతుంది అంటే అది నీ అంతరాత్మకు ముందే తెలుసు. నువ్వు ఏం తప్పు చేస్తున్నావు, ఎవరి వల్ల నష్టపోతున్నావు, ఎవరికి అన్యాయం చేస్తున్నావు, ఇవన్నీ నువ్వు ఆలోచించుకోవాలి. ముందు నీ అంతరాత్మకి క్షమాపణ వేడుకోవాలి. నేను ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను, ఒకరిని అన్యాయం చేయను, ఒకరికి బాధ పెట్టను అని నువ్వు అడుగు. ఇంకోసారి ఇలాంటి తప్పు జరగకుండా జాగ్రత్త పడతాను. పుట్టిన వాడికి మరణం ఎలా తప్పదో అలాగే చనిపోయిన వాడికి కూడా పునర్జన్మ కూడా అనేది తప్పదు. అందుచేత నువ్వు దేనికోసము ఏడవనవసరం లేదు. తల్లి, ఈరోజు నీ కష్టం తీరలేదనే బాధపడుతున్నావు, కానీ ఆ కష్టం తీరిపోవటానికి ఒక మార్గం కూడా ఉంది.
ఆ అనుగ్రహం కోసమే, ఆ తల్లి అనుగ్రహం కోసం తప్పకుండా ఇది ప్రయత్నం అయితే చెయ్యి. శ్రావణ మాసంలోని నీ జీవితంలో మార్పు అనేది మొదలు కాబోతుంది. అలాగే ఈరోజు 1వ తారీఖు, ఈ 1వ తారీఖున వచ్చే అదృష్టాన్ని మాత్రం నువ్వు కాదనుకోకుండా ఆ తల్లి సాక్షాత్తు అమ్మవారి నీ ఇంట్లో అడుగు పెడుతోంది అని అనుకొని సంపదతో రాబోతోంది. కాదని వెనక్కి పంపితే తిరిగి ఆ తల్లి వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రాదు, నువ్వు దక్కించుకోలేవు. కాబట్టి ఈ అవకాశాన్ని నీకోసం స్వయంగా నేనే తీసుకొచ్చాను. నువ్వు పడుతున్న బాధని నేను అర్థం చేసుకున్నాను. నువ్వు నా బిడ్డవి. ఏ కష్టమూ రాకుండా కాపాడుకోవటం కూడా నా బాధ్యతే అవుతుంది. శుక్రవారం నాడు ఎంత అద్భుతమైనటువంటి ఆనందాన్ని నీకు అందివ్వబోతున్నాను తల్లి. నువ్వు ఈ ఆనందం శాశ్వతంగా ఉండాలి, చేసుకోవాలి అంటే ఈరోజు నువ్వు కోల్పోయింది రేపు నువ్వు పొందబోతున్నావు. అది ఎప్పటికీ శాశ్వతం కాదు, కానీ అది నీతో ఉన్నంతకాలం కూడా నిన్ను ఆనందపరుస్తుంది. కానీ వచ్చిన దానిని చూసి మురిసిపోవద్దు. అహంకారం ఎన్నటికీ కూడా మంచిది కాదు. నీలో సహాయం చేసే గుణం నిండుగా ఉంది. నీ తలుపు దాకా ఎవరైనా వచ్చి సహాయం అడిగితే కాదనకుండా ఇచ్చి పంపు. ఇది ఈ సాయి వాక్కు. ఎవరు మన సొంతవారు కాదు, అలాగని పరాయి వారు కూడా కాదు. కర్మల చేతనే బంధాలు అనేవి ఏర్పడతాయి. నీ బంధంలో ఎవరికైనా కష్టం వచ్చి నీ దాకా వచ్చి నీ సహాయం కోరితే తప్పకుండా చేయి. అది ఎప్పుడో ఒకప్పుడు నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నువ్వు కష్టంలో ఉంటే భగవంతుడు ఏదో ఒక రూపంలో నీకు సహాయం చేయటానికి ఒక మనిషి రూపంలో, ఒక బంధం రూపంలో, లేదా ఏదో ఒక జీవి రూపంలో వచ్చి నీకు ఆదుకుంటాడు. ఈరోజు నువ్వు చేసిన సహాయమే రేపు నిన్ను కాపాడుతుంది. కర్మలు మంచివైతే నిన్ను ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంచుతుంది. తల్లి, నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరైనా బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవటం చేత కాకపోతే కాలమే వారికి శిక్షిస్తుంది. అంతవరకు వేచి చూడు. మౌనం అర్థం లేనిదని కాదు, చేతకానిదని అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న సముద్రం లాంటిది మౌనం. నువ్వు ఓపికతో ఉండు, అన్నీ అనుకున్నట్లే జరుగుతాయి అని చెప్తుంది. ఒక గొప్ప స్థాయికి కూడా నువ్వు వెళ్ళబోతున్నావు. ఈ సాయి చెప్పింది చేస్తారు ఖచ్చితంగా. సాయి నీకు ఈరోజు ఈ పరిస్థితి నుంచి రేపటి నీ పరిస్థితిని ఊహించుకోవద్దు. నిన్ను పుట్టించిన ఆ దేవుడికి నీ పరిస్థితిని మార్చడానికి ఒక క్షణం చాలు. ధైర్యం కోల్పోవద్దు, నిజాయితీగా బ్రతుకు, ఆ దేవునికి నమ్ముకో.
ఏదో ఒక సమయంలో నిన్ను ఆదుకుంటాడు తల్లి. ఏదైనా పుణ్యం కానీ పాపం కానీ చేసి మనం మర్చిపోతావేమో కానీ భగవంతుని మాత్రం ఆ పాపపుణ్యాలకు ఫలితాన్ని తప్పకుండా ఇస్తాడు. కాబట్టి చేసే ప్రతి పనిలోనూ కూడా అప్రమత్తంగా ఉండటం ఎంతో అవసరం. ఎందుకంటే వాటి ఫలితాన్ని అనుభవించాల్సింది సాక్షాత్తుగా నువ్వే కాబట్టి ఏది చేసినా కూడా ఆలోచించి చేయాలి. బాబా ఈరోజు నాకు కలిసి రాలేదు, నా జీవితంలో ఎందుకో ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నాను, మరి దీనికి పరిష్కారం ఎందుకు నువ్వు ఎన్నో రోజులుగా అడుగుతున్నా కూడా చూపించడం లేదు అని నువ్వు అడుగుతూ ఉంటావు కదా. నువ్వు ఒక్కసారి అడుగుతున్న గురువు ఎన్నడూ కూడా తనను తాను నీకు గురువుగా చేసుకోలేదు. ఆయన్ను గురువుగా గుర్తించవలసింది నువ్వే. ప్రతి ఒక్కసారి కూడాను నువ్వు ఆయన్ని మాత్రమే గురువుగా గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ప్రతిసారి కూడా నీకు ఏదో ఒక హెచ్చరిక ద్వారా నేను నీకు తెలియచేస్తూనే ఉన్నాను. నిన్ను ఊహించని విధంగా, నీకు ఊహించని విధంగా చేయాలనే చూస్తున్నాను. కానీ నువ్వు ఏదో తెలియని ఆందోళనలోనే ఉంటున్నావు. ఎప్పుడు చూసినా కూడా ఏదో తెలియని బాధ. నేను నా భక్తులకు అంకితుణ్ణి, నేను నా భక్తుల వద్దనే ఉంటాను. నేను ఎల్లప్పుడూ కూడా ప్రేమ కోసం తపిస్తూ నా భక్తుల పిలుపులకు బదులుగా పలుకుతాను. సాయి ఎప్పుడూ మనతోనే ఉంటారు. సాయి చెప్పిన ప్రతి మాట కూడాను మన జీవితాల్లో ఎన్నో మార్పులను తీసుకురావటానికి మాత్రమే సాయి మనకి ఇన్ని సందేశాలను అందిస్తున్నారు. సాయిని ప్రార్థించాలి, తప్పకుండా సాయి మనకి సహాయం చేస్తారు అనే నమ్మకం అయితే ఉంచుకోవాలి. బాబాగారు ఒక్క మాట అయితే ఎప్పుడూ అంటూ ఉంటారు. అది ఏంటి అని అంటే, వేరే గతి లేకుంటే మాత్రమే, అలాంటప్పుడు తప్ప వడ్డీ తీసుకోవటం చాలా పాపం. ఆచరించిన ధర్మమంతా కూడాను వృధా అవుతుంది. ఎప్పటికైనా వేరే ఆస్కారం లేదు అని అన్నప్పుడు మాత్రమే వడ్డీని తీసుకోవాలి. సాయికి ఇవన్నీ కూడాను మనం సాయి మార్గంలో నడిచే వాళ్ళము అయితే కనుక తప్పకుండా ఖచ్చితంగా ఇవేవి కూడా సాయికి నచ్చదు. నా భక్తులకు ఇహపర శ్రేయస్సు చేకూర్చడానికే నేను వచ్చాను అని ప్రతి నిత్యము కూడాను బాబా మనకి గుర్తు చేస్తూనే ఉంటారు. బాబా ఊది మనకు కృపకు గుర్తు. ఊది సాయి అవ్యాజ కరుణకు వాహకం. అది నా సద్గురు స్పర్శ. ఇవన్నీ కూడాను ప్రతి నిత్యము కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి.
ఎప్పుడైనా సరే అసలు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కాలం ఎప్పటి ఎవ్వరి ఇది కాదు. మన ఋతువులు ఎలా మారుతూ ఉంటాయో కాలం కూడా అలా మారుతూనే ఉంటుంది. కాలానికి మనం తల వంచక తప్పదు. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు, మారుతూనే ఉంటుంది. ఈ భూమి ఆకాశం కలవనట్టే, అలాగే సూర్యచంద్రులు కలవనట్టే, అలాగే నీ జీవితంలో కూడా తప్పకుండా మార్పు అనేది వస్తుంది. ఈరోజు ఈ కష్టం ఉండొచ్చు, కానీ తప్పకుండా కాలం మారి నీకు మంచి రోజులే తీసుకొస్తుంది. నీ జీవితంలో నిన్ను నవ్వులు పాలు చేసే మనుషులు ఉంటే వారిని దూరంగా ఉంచుకోవాలి. మౌనంగా ఉండు. ఎవ్వరు ఎన్ని అన్నా కూడా పట్టించుకోకూడదు. చూసేవారు ఏమనుకుంటున్నారో అన్న భయంతో బ్రతకొద్దు. సృష్టికర్త ఏమనుకుంటున్నారో అనే భయంతో నువ్వు బ్రతికితే నీ జీవితం బాగుంటుంది. మనిషిని చూసి భయపడకు, భగవంతుణ్ణి చూసి భయపడు. నీ వద్ద లేని దాన్ని నువ్వు పోగొట్టుకోలేవు. నీది కానిది దాని గురించి నువ్వు ఎన్నడూ కూడా ఊహించుకోలేవు. నీ వద్ద ఉండాలని అనుకొని దాన్ని నువ్వు ఎంత పట్టుకున్నా కూడా అది ఆపలేవు. ఎప్పుడూ కూడా ధర్మబద్ధంగా సృష్టికర్త నిర్వహిస్తాడు. ధర్మం వైపు చేసే ప్రతి అడుగు కూడా దైవ దర్శనమే కంటే చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి నువ్వు ధర్మాన్ని నమ్ముకోవాలి, నిజాయితీగా బ్రతకాలి. ఆ దైవమే నీకు తోడుగా నడుస్తుంది. జీవితంలో కోపం కన్నా మౌనం చాలా విలువైనది. నువ్వు ఎంత మౌనంగా ఉంటే, నువ్వు ఎంత నీ కోపాన్ని అణుచుకోగలిగితే నీ జీవితం అంత ఆనందమయమైతే అవుతుంది. మన వాళ్ళే అనుకుని మనం ఎన్నో చెప్తాం కదా, మన బాధల్ని కూడా పంచుకుంటాం కదా. చెడు కోరుకునే మంది దగ్గర ఎప్పుడు అలాంటి మనుషుల దగ్గర ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. పరమాత్ముడు ఒక్కడే మనకి మన జీవితంలో పక్కన అలాంటి వారు ఉండటం వల్ల వందున్నా సరే ఇలాంటి వాళ్ళు మనల్ని ఎప్పటికైనా సరే ఏదో ఒకటి అంటూనే మనల్ని కించపరుతూ వెనక్కి లాగుతూ ఉంటారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. నీ పనులు మాత్రం చక్కబెట్టుకుంటూ ఉండాలి. ఎవ్వరికి ఏ విషయాలు కూడా చెప్పకూడదు. ఒక్క మాట కూడా గుర్తుపెట్టుకో. నీ వెంటరాని ఇంటిని వంటిని రోజు కడుగుతావు, మరి నీ వెంట వచ్చే మనసుని ఎప్పుడూ కడుక్కుంటూనే ఉండాలి. అలా కడిగి నీ మనసును శుద్ధి చేసుకుని ఆ భగవంతుని తిష్ట వేసి కూర్చుంటాడు ఖచ్చితంగా నీ మనసు. ఈరోజు నేను చెప్పింది అక్షర సత్యం. నీ మనసును శుద్ధి చేసుకోవాలి ముందు నువ్వు. మనసే దైవం. దైవం అంటే గుడిలో ఉండే విగ్రహం కాదు. ప్రతి మనిషిలో కూడా గుండెల్లో ఉన్న మానవత్వం, ఆ మానవత్వాన్ని ఎవరైతే వెలికి తీసి ధర్మంగా నడుచుకుంటారో వారి జీవితం ఎప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటుంది. భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవ్వరు ఉండరు. అందరూ అవకాశవాదులే. అవకాశాలు తీరిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు.
ఓపికతో శరణు వేడుకోవాలి. చివరకు నిన్ను కాపాడేది భగవంతుడు ఒక్కడే. ఎప్పటికైనా సరే పరమశాంతి ఆ భగవంతుని ముందే మనకు లభిస్తుంది. గత జన్మలో మనకి మన కర్మలకు సంబంధించి ఉన్న వాళ్ళే మనకు బంధువులుగా, బిడ్డలుగా, తల్లిదండ్రులుగా జన్మనిస్తూ ఉంటారు. మన చుట్టూ బంధం అనేది ఆ విధంగా ఏర్పడుతూ ఉంటుంది. వారి వారి కర్మలు ఒక్కసారిగా తీరిపోతే వారు మన నుండి దూరమైపోతూ ఉంటారు. ఈ భూమి మీద కేవలం కొద్దిమంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు, వెళ్తారు. వారే మనకు బంధువులుగా కూడా, ఆత్మీయులుగా, స్నేహితులుగా, తల్లిదండ్రులుగా, మిత్రులుగా పరిచయం ఏర్పడేలాగా భగవంతుడే నిర్ణయిస్తాడు మనకి. మనిషిలో ఎప్పుడైతే అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో మనకి అర్థమవుతుంది. గర్వం పోయిన రోజే ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలిసొస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటేనే కదా ఇతరులతో ఆనందంగా జీవించడం అనేది నేర్పిస్తుంది. నేనే నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడిగానే ఉండిపోవాల్సి వస్తుంది. కాబట్టి జీవితం అన్ని గుణపాఠాలను నేర్పిస్తుంది. వారి వారి వ్యక్తిత్వాలను బట్టి జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. తల్లి, ఈరోజు నువ్వు నా కోరిక తీరలేదు అని మాత్రమే బాధపడద్దు. కనీసం ఈ బాబా చెప్పింది తెలుసుకోవాలి. ఎందుకంటే నేను ఇచ్చే సందేశంలో ఏ మార్పు ఉండదు. ఈ సాయి నీ మంచి కోసమే చెబుతున్నారు. నువ్వు ఎక్కడున్నా సరే ఆనందంగా ఉండాలి. ఈ అదృష్టం నీది కాబట్టి నీ కోసమే ఈ సందేశం అనేది వచ్చింది. సాక్షాత్తు అమ్మవారి రూపంలో రాబోతుంది. ఈ 1వ తారీఖు నుండే మొదలుపెట్టు. రాబోయే పౌర్ణమి వరకు ప్రయత్నించు. తప్పకుండా నీ జీవితంలో మార్పు అనేది కనిపిస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. నిండు నూరేళ్ళు నువ్వు సౌభాగ్యంతో సుఖంగా వర్ధిల్లుతావు. తల్లి, రేపు ఈరోజు శుక్రవారం నాడు ఉదయం లేవంగానే తలంటు స్నానం అందరూ కూడా ఆచరించే ఉంటారు కదా. మీ ఇల్లు శుభ్రంగా రాళ్ళ ఉప్పు వేసి శుభ్రపరచుకొని ఆ తర్వాత మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. కొంతమంది శుక్రవారం మేము పూజా మందిరం శుభ్రపరచము, ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకుంటాం అనేవాళ్ళు, అది మీ వ్యక్తిగతానికి సంబంధించింది, నేనేం చెప్పను. మీకు ఇష్టం వచ్చినట్టు మీరు శుభ్రం చేసుకోండి. ముందు ఏ రోజైనా పర్వాలేదు, లేదంటే శుక్రవారం ఉదయం అయినా పర్వాలేదు. ఆ తర్వాత సూర్యుడు ఉదయించే లోపు ఆ తల్లి అనుగ్రహం కోసం కనకధారా స్తోత్రం లేదంటే శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేసుకోవాలి. ఎవరింట్లో అయితే సౌభాగ్యంగా వర్ధిల్లాలి అని ఏ ఆడవారైతే ఇలా ప్రయత్నం చేస్తారో వారి జీవితంలో ధన ధాన్యాలకు సంపదలకు లోటు అనేదే ఉండదు. ఒకవేళ ఇలాంటి ప్రయత్నం చేయలేము అనేవారు కనీసం ఉదయం తెల్లవారుతూ లేచిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకుని స్నానం ఆచరించి ఒక చిన్న దీపం వెలిగించి ఆ తల్లికి పాలు నివేదించి కొద్దిగా బెల్లం ముక్కను నివేదించి ఆ తర్వాత కూర్చొని సహస్రనామాలను వినండి. మీ ఇంట్లో ఎప్పుడైతే లలిత సహస్రనామాలు, కనకధారా స్తోత్రం ఇలాంటివి ఎప్పుడైతే ధ్వనిస్తాయో అలాంటి వారి ఇంట్లో ఆ తల్లి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎలాంటి కష్టము రాకుండా కాపాడుతూ వస్తుంది. అలాగే ఆనవాయితీ ఉన్నవారు ఉప్పు దీపం కూడా పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇది పెట్టే తీరాలి అని మాత్రం ఎక్కడా లేదు. మీరు మీకు అనుకూలంగా ఉంటే మాత్రం తప్పకుండా ఉప్పు దీపాన్ని పెట్టుకోండి. ఇలా ఈరోజు శుక్రవారం సాయంత్రం అయినా సరే, ఉదయం అయినా సరే, మొత్తానికి మీరు సూర్యోదయానికి ముందే ఈ దీపాన్ని కానీ పెట్టుకున్నట్లయితే మీకు కష్టాల నుంచి మీకు ఖచ్చితంగా విముక్తి కలుగుతుంది. ముందే పారాయణం అనేది పూర్తి చేసుకున్న తర్వాత ఇలాగా దీపారాధన చేసినట్లయితే అప్పుల నుంచి విముక్తి కలుగుతుంది. ఎటువంటి అప్పుల బాధలు లేకుండా ఉంటుంది. ఇలా పూర్తి చేసిన తర్వాత మీరు ఆ తల్లికి మంగళహారతిని ఇవ్వాలి, ఇవ్వచ్చు కూడాను. నిదానంగా కావాలంటే మీరు అన్నీ చేసుకోండి, తొందరపాటుతో పూజని మాత్రం పూర్తి చేయకండి. నిదానంగా ఓపికతో సమయం తీసుకొని చేసుకుంటే మంచిగా మనకు కూడా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలోనే చేయాలా అని ఎక్కడా రాయలేదు. కాకపోతే ఉదయం చేసుకుంటే మన ఇంట్లో అదేదో తెలియని పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కనిపిస్తుంది. అలాగే సాయంత్రం 7 గంటల లోపు మనం ఉప్పు దీపాన్ని కానీ వెలిగించుకున్నట్లయితే ఖచ్చితంగా మన జీవితంలో ఎంతో మార్పు అనేది వస్తుంది. మీరు ఇలా దీపాన్ని 5 వారాలు కానీ, 7 వారాలు కానీ, 9 వారాలు కానీ ఇలా వెలిగిస్తూ ఉన్నట్లయితే మీ జీవితంలో ఒక్కొక్క మార్పుని కనుక మీరు ఖచ్చితంగా చూస్తారు. మీకు జరుగుతుంది కూడాను. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఈ వారం మిస్ అయిన మూడవ వారం రోజైనా ఇలా చేయటానికి, ఇలా ఆచరించడానికి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత కృషి చేయండి. ఆ లక్ష్మీ అమ్మవారు అనుగ్రహం మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి సాయివాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.